శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం, అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి తాలూకా మరి మాడవీధుల్లో జరుగుతున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి స్వర్గతుల్యంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కళ్ళారా చూద్దామని, ఇవన్నీ తనివి తీరా చూసి స్వామివారి దర్శనం చేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు పొందేందుకు స్వామివారిని ప్రార్థించుకుంటూ ప్రజలందరికీ కూడా శాంతి సౌకర్యాలు చేరు చేకూర్చే విధంగా ఆ స్వామివారి ఆశీర్వచనాలు ఉండాలని కోరుకుంటున్నాను.
మేము అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా కోర్టులో అది లీగల్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ అయిపోయాక అప్పుడు అఫీషియల్గా అందరికీ చెప్పే మ్యారేజ్ చేసుకుంటాం. అంతవరకు లివింగ్ టుగెదర్లోనే ఉంటాం. అది క్లియర్గా చెప్పాను.
కాదు, పర్సనల్ పర్సనల్ లైఫ్ గురించి ఇక్కడ ఇది కాదు కదా.
మ్యారేజ్ చేసి
tirumala tirupati దేవస్థానానికి వచ్చి tirumala tirupati ఒక్క శ్రీధర్ tirumala tirupati దేవస్థానానికి వచ్చి శ్రీధర్ నా మాట విను, ఒక్క మాట విను ఏమా, ఒక్క మాట విను, ఒక్క మా ఒక్క మాట విను.
ఉమ్. మేము ఇప్పుడు చాలా రోజుల నుంచి మేము స్వామివారికి వస్తూనే ఉన్నామండి. దానికి ఎందుకు క్వశ్చన్?
tirumala tirupati దేవస్థానానికి వచ్చి మాడా స్ట్రీట్లో ఉండి వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుకోకుండా పర్సనల్ ఇది మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు కదా. మీరు మీరు వెళ్ళండి అమ్మా, మీరు
మేడం, ఇప్పుడు మనకి tirumala బ్రహ్మోత్సవంలో పార్టిసిపేట్ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ
మేము యాక్చువల్గా ఎప్పుడు బ్రహ్మోత్సవాలకి నేను అటెండ్ అవుతూ ఉంటానండి. ఎవ్రీ ఇయర్ బ్రహ్మోత్సవాలకి నేను వస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను.
అర్థం చేసుకోండి, మీరే అర్థం చేసుకోండి ప్లీజ్.
నాకు టీం ఉన్నప్పుడు కూడా నేను వచ్చి ప్రోగ్రామ్ భక్తురాలు కాబట్టి.
Okay
ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు మరి నాలుగు వైపులా కూడా మాడవీధుల్లో బ్రహ్మాండంగా మరికొద్ది నిమిషాల్లో స్వామివారి తాలూకా రథాలు రాబోతున్నాయి. మరి చుట్టువైపులా ఎటు చూసినా సరే జనం లక్షలాది మంది ప్రజలు మరి ఆసీనులై కూర్చున్నారు, స్వామివారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. నేను కూడా ఈరోజు ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇలా ప్రజల మధ్య కూర్చొని ప్రజలందరి సమక్షంలో, భక్తులందరి సమక్షంలో స్వామివారిని కళ్ళారా చూడాలి, ఆ వెంకటేశ్వరుని తాలూకా వైభవాన్ని కళ్ళారా చూడాలని అత్యంతమైనటువంటి ఆశతో వచ్చాను. ఉదయం స్వామివారి దర్శనం కూడా చేసుకున్నాను. ఇదేం లేదు సార్, నేను madhuri tirupatiకి రావటం చాలాసార్లు వచ్చాను. ఇది ఇది ఈరోజు కూడా ఈరోజు కూడా రావటం జరిగింది, బ్రహ్మోత్సవాల సందర్భంగా రావటం జరిగింది. మేము రావటం అన్నది నిజమే, నిజమే కాదనట్లేదు. కానీ వివాహం ఇదంతా రాంగ్ సార్. ఇప్పుడు స్వామివారి దగ్గర కూర్చొని మాట్లాడుతున్నాం కదా, మేము వచ్చింది స్వామివారి దర్శనం కోసం.